Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 14వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనందరితో మాట్లాడుచున్నాడు. నేనే నిన్ను తలగా నియమిస్తాను గాని తోకగా నియమింపను అని. మనకి వాక్యం తెలిసినప్పటికీ మన అవిధేయత వలన కొని తెచ్చుకునే శాపాలైతే విధేయత వలన మనకు వచ్చే దీవెనలు ఎన్నో. దేవుడు మనల్ని పైవారిగా ఉండాలనే కోరుతున్నాడు కానీ కిందవాడిగా ఉండాలని కాదు. అయితే దేవుడే తన భక్తులైన వారి తల పైకి ఎత్తాడు. తన భక్తులైనటువంటి మోషే, యోసేపు, దానియేలు వీరు ముగ్గురు దేవునిలో నమ్మకముగా విధేయతతో దేవునికి మహిమకరంగా జీవించారు. మరి నీవెలా జీవిస్తున్నావు? తల పైకెత్తడం అంటే పై స్థితికి నడిపించుటకు, ఆలోచన ఇచ్చుటకు సాదృశ్యంగా ఉన్నది. ఈ లోకంలో నీవు ఒక ప్రత్యేకమైన వాడిగా, ప్రత్యేకమైన దానిగా ఉండాలి అని తండ్రి ఆశ. లోకం ఎటు వెళితే అటు నీవు జీవిస్తే దేవుని బిడ్డగా ఉన్న నీకు ఏమి ప్రత్యేకత ఉంది? ఆలోచించు. లోకం, దాని ఆశలు అన్నీ గతించిపోతాయి. నిలిచేది, నిన్ను ఈ లోకంలో నిలవబెట్టేది, నిన్ను స్థిరపరిచేది దేవుని వాక్యమే. వాక్యం పట్ల విధేయతతో జీవిస్తే ఆ వాక్యమే నిన్ను పైవాడిగా ఉండేలా హెచ్చిస్తుంది. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.